హలో అండి, welcome to our channel. నేను వచ్చేసి మా పిల్లల కోసం హెల్తీగా డ్రైనట్స్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో బాదం, cashews, walnuts, raspberry, pumpkin seeds, sunflower seeds, పిస్తా, డేట్స్, అంజీరా, కొంచెం వచ్చేసి గసగసాలు, అలానే ఎండు గ్రేప్స్ కొంచెము, అలానే అంజీరా వచ్చేసి ఒక 6-7 పీసెస్ అయితే తీసుకున్నాను. సో చక్కెర, బెల్లం ఏమీ లేకుండా డేట్స్ వేసి డ్రైనట్స్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తానో మీరే చూసేసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, ఎండు గ్రేప్స్ ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బాదాంని, వాల్నట్స్ని, క్యాషెస్ని మొత్తం ఏమేమి కట్ చేసుకోవాలో అవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేసుకుంటే చాలా యమ్మీగా ఉంటాయి. సో పెద్ద పెద్ద వేసుకుంటే పిల్లలు తినలేరు కాబట్టి మొత్తం అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. సో ఇంకా చిన్న పిల్లలుగానే ఉంటే మొత్తం నట్స్ అంతా కూడా ఫ్రై చేసుకునేసి మిక్సీలో పౌడర్ లాగా కొట్టునేసి అలా కూడా ఉంటలు అయితే చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చి అంజీరా కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకోండి. సో చూసారా, మొత్తం ఇలా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. సో అన్నిటిని కట్ చేసుకోవడమే పెద్ద ప్రాసెస్ అనమాట. సో చాలా లేట్ అవుతుంది, కానీ ఇష్టంతో చేశారంటే చక్కగా చేసేయచ్చు. ప్రాసెస్ చేద్దాము, చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అయిపోయింది నాకైతే. సో 2 మంత్స్కి ఒకసారి ఇలా చేస్తూ ఉండే కొద్దీ బాగా అలవాటు అయిపోయింది. చక్కగా ఎంచక్కా ఫ్రీగా అయితే చేసేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ ఆవు నెయ్యి. సో స్మెల్ మూత తెరవగానే చాలా బాగా వస్తుంది స్మెల్. సో ఒక స్పూను నెయ్యి అయితే యాడ్ చేసి ఇప్పుడు డ్రైనట్స్ అన్నీ కూడా అందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. సో కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయిపోయేసి బొరబొరలాడతాయి. ఇప్పుడు వచ్చేసి డేట్స్ అంతా కూడా, సో మీకు సరిపడా డేట్స్ అయితే తీసుకోండి. మళ్ళీ చాలేదు అంటే మళ్ళీ కొంచెం అయితే మిక్సీ అయితే వేసుకోండి. ఇలా పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి అంజీరాని లైట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి అవి కూడా లాస్ట్లో యాడ్ చేయండి, ఫస్ట్లో యాడ్ చేయొద్దండి. సో చూసారు, మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. గసగసాలు కొంచెం చిన్నవిగా ఉంటాయి కాబట్టి లాస్ట్లో అయితే యాడ్ చేసి బాగా కలుపుకునేసి ఒక ప్లేట్లో అయితే వేసి 5 మినిట్స్ బాగా చల్లారనివ్వండి. సో నట్స్ అంతా కూడా బాగా బొరబొరలాడిపోతాయి, తినడానికి కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్లో నెయ్యి కొంచెం వేసుకునేసి మనం డేట్స్ మిక్సీ వేసుకున్నాం ఇదంతా ఇందులో వేసుకునేసి సో ఒక 20 సెకండ్స్ 30 సెకండ్స్ అలాగైతే బాగా ఫ్రై చేసుకోండి. సో బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వచ్చేసి మనము నట్స్ వేయించుకున్నాం కదా, ఇవంతా కూడా ఇందులో యాడ్ చేసి ఈ నట్స్ అంతా కూడా డేట్స్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోండి. హాట్గా ఉన్నప్పుడే బాగా కలిపేసుకున్నారంటే మొత్తం అయితే చక్కగా పట్టేసుకుంటుంది. సో కాసేపు చల్లారే కొద్దీ అయితే ఇదైపోతుంది అనమాట. సో గట్టి పడిపోతుంది. సో నేను వచ్చేసి ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకునేస్తున్నాను. ఒక మ్యాట్ మీద అయితే పెట్టేసుకొని మొత్తం అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకోండి. సో మీ కిడ్స్ ఏ సైజు లడ్డు తింటారో సో ఆ సైజులో అయితే లడ్డు అయితే చేసేసుకోండి. సో నేను వచ్చేసి స్మాల్ సైజ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా రౌండ్ షేప్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. చిన్నుకైతే ఈ లడ్డు చాలా ఇష్టము. సో వాల్నట్స్, క్యాషెస్ ఇవన్నీ క్యారీలో పెట్టంపిస్తే అస్సలు తినడు వాడు. సో ఇలా చేసి స్కూల్కి స్నాక్స్కి ఒక లడ్డు అయితే పెట్టేస్తుంటాను. మొత్తం ఫినిష్ చేసి ఇంటికైతే వస్తూ ఉంటాడు.
సో చాలా బాగున్నాయని చెప్తాడు ఎమ్మీగా. ఇక్కడ చూసారు, నాకైతే వాడైతే హెల్ప్ చేస్తున్నాడు, నేను చేస్తాను అనేసి. సో వాడు వచ్చేసి చిన్న చిన్న లడ్డూలు అయితే చేస్తాను, నేను వచ్చి కొంచెం పెద్దవైతే చేస్తున్నాను. ఇద్దరు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఇలా సరదాగా అయితే సో డ్రై నట్స్ లడ్డు అయితే చేసుకుంటున్నాము. సో మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఎమ్మీగా టేస్టీగా ఉందనేసి చక్కగా తింటారు, ఆరోగ్యానికి చాలా మంచిది. నేను వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, సో జున్నుకు అయితే ఇలా కట్ చేసి డ్రై నట్స్ లడ్డు అయితే ఇలా చేస్తాను అనేసి. చిక్కుకు వచ్చేసి డ్రై నట్స్ని బాగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని డ్రై నట్స్ లడ్డు అయితే చేస్తాను. వాడికి తనిగా వీడికి తనిగా చేస్తాను. సో వాడు కూడా చాలా ఎమ్మీగా తినేస్తాడు, వీడు ఎమ్మీగా తినేస్తాడు. ఇప్పుడు వచ్చేసి చాలా మంది పిల్లలు అయితే నట్స్ని అసలు పెడుతుంటే అస్సలు ఎవరు తినట్లేదు కదండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి మీరే. సో చాలా ఎమ్మీగా తినేస్తారు వాళ్ళైతే. సో చిక్కు ప్రాసెస్ కూడా ఇక్కడ జస్ట్ ఊరికే అలా అయితే యాడ్ చేశాను, మీరే చూడండి. సో ఇవి వచ్చేసి బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టేసుకున్నామంటే 2 మంత్స్ వరకు అయితే కంపల్సరీ పాడైపోకుండా అలానే బొరబొరలాడుతూ ఉంటాయి. సో పెద్దవాళ్ళు కూడా తినచ్చు రోజుకొకటి. సో నేను కూడా ఎప్పుడైనా తినాలి అనుకుంటే బాక్స్లో ఎత్తుకొని ఒక లడ్డు అయితే తింటూ ఉంటాను. చాలా టేస్టీగా ఎమ్మీగా అయితే ఉంటాయి. సో చూసారా ఎంత బాగా అయితే ప్రిపేర్ అయిపోయాయో. సో చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో నట్స్ అన్నీ వేసాక అంతే అండి, చాలా సింపుల్గా డ్రై నట్స్ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయి ఇప్పుడు వచ్చేసి మేము బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టేసుకొని లాస్ట్లో అందరం అయితే టేస్ట్ చేసేసాం అనమాట. చాలా ఎమ్మీగా ఉంది. మా చిక్కు అయితే లేచేసాడు. సో లేవగానే ప్లేట్ అంతా లాగేసుకుంటున్నాడు. సో అంతా అయిపోయాక చిక్కు అయితే నిద్ర లేచాడనమాట. సో ముందుగా లేచుంటే అన్నీ కలపెట్టేసి అన్నీ చేసేసి ఉండేవాడు. సో ఇదనమాట వ్లాగ్. సో మీకు కనుక వీడియో నచ్చింది అని కూడా తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Keep support me. Love you all. తప్పకుండా ట్రై చేయండి.